అందరికీ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే మీరు విజయవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటే ఈ రీల్ సేవ్ చేసుకోండి. ఈ శ్రీ డైరీ అనే దగ్గర మనం సత్యనారాయణ స్వామి వ్రతాలను కనుక చేసుకుంటే ఇక్కడ ఆవు పాలు ఫ్రీగా ఇస్తారనమాట. సో వచ్చేది శ్రావణ మాసం, ఇక అన్నీ ఏకాదశి తిథులు అన్నీ చక్కగా వ్రతాలు అవి చేసుకోవచ్చు కదా. సో మనకి కనుక ఆవు పాలది కావాలి అంటే వీళ్ళ దగ్గరికి వచ్చి చక్కగా ఆవు పాలు తీసుకోవచ్చు. రూపాయి కూడా ఖర్చు లేకుండా చక్కగా ఆవు పాలు ఇస్తారండి. మొన్న మా ఇంట్లో వ్రతానికి నేను అక్కడే ఆవు పాలు తీసుకొచ్చానన్నమాట. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర గేదె పాలు, ఆవు పాలు, అలాగే ఆవు పెరుగు, గేదె పెరుగు, బటర్ మిల్క్, జున్ను, వెన్న, ఇంకా పెరుగు అన్నీ, అంటే డైరీ ఫామ్కి సంబంధించినవన్నీ, చక్కటి నెయ్యి అన్నీ బాగుంటాయండి. మీరు కనుక చక్కటి పాలు కనుక పోపించుకోవాలనుకుంటే చక్కగా వీళ్ళ దగ్గరికి వచ్చేసేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కరెన్సీ నగర్ మినీ మోడర్న్ ఎదురుగుండా ఉంటుందండి శ్రీ డైరీ అని. ఒక్కసారి ఇక్కడికి కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా మీకు చెప్పాను కదా, మీరు కనుక వ్రతం చేసుకుంటే, అది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఆవు పాలు మాత్రం చక్కగా ఫ్రీగా ఇస్తారు. సో ఈ ఆపర్చునిటీని అయితే యూస్ చేసుకుంటారనుకుంటున్నాను. లొకేషన్ను మీకు పిన్ చేస్తాను, అలాగే అడ్రస్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో. ఇక్కడ హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది.